విక్రమాదిత్య అయితే పద్మావతి ఆ రౌడీలు వచ్చేసినట్టుగా ఉన్నారు, నువ్వు నా మీద ఒట్టు వేసావు, ఖచ్చితంగా నువ్వే నాతో రాకుండా ఉండాలి, ఇదిగో ఇక్కడే దాక్కో, నువ్వు దాక్కొని మేము వెళ్ళిపోయాక నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అక్కడ పద్మావతిని అయితే దాక్కో పెడతాడు. ఇంతలో విక్రమాదిత్య ఆ రౌడీలకి లొంగిపోవడానికి అని చెప్పి బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళగానే వాళ్ళంతా గన్నులతో విక్రమాదిత్యని చుట్టుముట్టి, రే వీడిని గట్టిగా పట్టుకొనిరా అని చెప్పి అందరూ కూడా గట్టిగా పట్టుకొని రివాల్వర్ని విక్రమాదిత్యకి గురి పెడతారు. ఇక పద్మావతి అయితే అక్కడే అలా మౌనంగా కూర్చొని దాక్కుని ఉండిపోతుంది. ఉండిపోయి విక్కీ గురించి ఆలోచిస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఆ రౌడీ అయితే ఇలా అంటూ ఉంటాడు, రే వీడు ఒక్కడే వచ్చాడేంటి, వీడు పెళ్ళం లోపలే ఉంటుందిరా, వెళ్ళి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న విక్కీ అయితే మీ గురించి తెలిసే నేను ఎప్పుడో నా భార్యను పంపించేశానురా అని చెప్పి అంటాడు. లేదురా వీడి మాటలు నమ్మడానికి వీల్లేదు, మీరు వెళ్ళి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటే అందులో ఇంకో రౌడీ అయితే అన్న భార్య మీద ప్రేమ ఉన్నవాడు ఆ మాత్రం ఆలోచించడా, ఎప్పుడో తన భార్యను పంపించేసి ఉంటాడులే, పదండి వీడిని తీసుకుని వెళ్ళిపోదాం అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా సరే రే వీడిని నమ్మడానికి లేదు, నువ్వు వెళ్ళి నెతుకుతావా లేదా అని చెప్పి ఒక రౌడీని పంపించుతాడు. ఇక లోపలికి వెళ్ళేసరికి అక్కడ పద్మావతి రౌడీకి దొరికిపోతుంది. అది చూసి పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, అన్న మీకు దండం పెడతానన్నా, నన్ను వదిలేయండి అని చెప్పి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. అది చూసి ఆ రౌడీ అయితే అలా మౌనంగా ఉండిపోతాడు. ఇక ఆ రౌడీ పద్మావతిని రౌడీ దగ్గరికి తీసుకుని వెళ్తాడా లేదా? Thanks for watching friends, please subscribe our channel. Thank you.